Please do not smoke and drink alcohol.
Welcome to my YouTube channel guys. నా పేరు ఉమేష్ అండి. ఈరోజు మనం ఈ వీడియోలో హర్ష సాయి అరెస్ట్ వెనకాల ఉన్న కుట్ర గురించి మాట్లాడబోతున్నాం అనమాట. అండ్ ఇది వాస్తవంగా నిజమా అబద్ధం అనేది అయితే ఇంకా తేలాల్సింది ఉందన్నమాట. అండ్ మనం ఈ టాపిక్ గురించి మనం సెన్సిటివ్గా ఆలోచించినామంటే, ఒక కోణంలో ఆలోచించినామంటే, సో ఈమె పెట్టిన ఎలిగేషన్ ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్ కావచ్చు, కరెక్ట్ కావకపోవచ్చు అనమాట. అండ్ ఇంకోటి మెయిన్ ఇక్కడ ఏంటంటే ఈ కుట్ర వెనకాల వైసీపీ నేతలు ఉన్నారనేది కూడా హాట్ టాపిక్ ఇక్కడ వినిపిస్తుంది అనమాట. అండ్ చాలామంది కామెంట్లు కానీ చెప్తున్నారు వైసీపీ వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు అనమాట. సో వీటి వెనకాల వైసీపీ ఉన్నారో లేదో మనకైతే తెలియదు అనమాట. బట్ చాలామంది కామెంట్లు అయినా సరే యూట్యూబ్లో అయినా సరే వైసీపీ వాళ్ళు వైసీపీ నేతలు ఉన్నారని చెప్తున్నారనమాట. సో ఈ విషయం మనం పక్కన పెట్టినట్లయితే హర్ష సాయి కాల్ రికార్డింగ్ లీక్ అయిందనమాట. ఆ కాల్ రికార్డింగ్లో వాస్తవాలు చీకటి కోణాలు అయితే బయటపడినాయి అనమాట క్లియర్గా. కాల్ రికార్డింగ్లో ఏమైతే రిక్వెస్ట్ చేస్తుంది, నన్ను లవ్ చేస్తావా లేదా, ఎన్నాళ్ళు వెయిట్ చేయాలి, నా టైం వేస్ట్ అవుతుంది అనేది అయితే ఒక కోణంలో అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. అండ్ అవతల సైడ్ హర్ష సాయి యొక్క సైకో నవ్వు అనమాట, నవ్వే విధానం చెప్తా ఉంది ఎంత లైట్గా ఎంత లైట్గా తీసుకుంటున్నాడు థింగ్స్ అనేవి. సో ఈ కాల్ రికార్డింగ్లో అయితే మనకు ఒకటే స్పష్టంగా తెలుస్తుంది, ఆమె బతిమాలుతా ఉంది నన్ను లవ్ చేయి అనేది. ఈ కాల్ రికార్డింగ్లో మనకైతే హర్ష సాయి తప్పు అయితే కనిపించలేదన్నమాట. మేబీ చేసిండవచ్చు, చేయకపోవచ్చు అనేది అనమాట. ఎందుకంటే ఇది ఈ కాల్ రికార్డింగ్ కూడా హర్ష సాయి టీమ్ లీక్ చేసిందనమాట. మేబీ మేబీ హర్ష సాయి తప్పు లేదు అని చెప్పడానికి one side call recording leak చేసిండొచ్చు అనమాట. బట్ వాస్తవాలు అయితే మనకు తెలియదు అనమాట. బట్ ఇక్కడ గట్టిగా చాలామంది ఏమంటున్నారంటే వైసీపీ నేతల హస్తం ఉంది హర్ష సాయిని ఇరికించడానికి, వైసీపీ ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్నారు డబ్బులు హర్ష సాయిని అనేది చిన్న చిన్న రూమర్స్ వినిపిస్తున్నాయి అనమాట. వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హర్ష సాయిని డిమాండ్ చేస్తున్నారంట డబ్బులు. ఈ న్యూస్ అయితే యూట్యూబ్లో చక్కర కొడుతుంది అనమాట. వైసీపీ నేతలు డబ్బులు డిమాండ్ చేస్తున్నారు హర్ష సాయిని, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, వీళ్ళు వైసీపీ వాళ్ళే ఇతన్ని ఇరికించారు అనేది అయితే స్పష్టంగా చాలామంది క్లియర్ కట్గా చెప్తున్నారు అనమాట. ఇది ఎంతవరకు నిజం మనకైతే తెలియదు అనమాట. అండ్ ఇంకోటి అండ్ ఇంకో మెయిన్ పాయింట్ నేను చెప్పాల్సింది ఒకటి అండి, పవర్ ఉన్నోళ్ళు ఫేమ్ ఉన్నోళ్ళు వాళ్ళ పవర్ని వాళ్ళ ఫేమ్ని మిస్యూజ్ చేస్తున్నారనమాట. ఎగ్జాంపుల్ పొలిటీషియన్స్ అనమాట. మీరు చూస్తున్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు రాసలీల వీడియోలు, గుడి వెనకాల వీడియోలు అన్నీ రిలీజ్ అవుతున్నాయి అనమాట. అండ్ మంచి ఫేమ్ ఉన్న మన జానీ సిన్స్ అండ్ ఇంకోటి అండి జానీ సెన్స్ అంటే జానీ మాస్టర్ వీడియో కానీ మీరు చూసింటారు, ఇప్పుడు ఒక ట్రెండింగ్లో వస్తుందన్నమాట. అంటే ఇక్కడ పవర్ అండ్ ఫేమ్ అనేది మిస్యూజ్ చేస్తున్నారనమాట. సో ఈ టాపిక్ ద్వారా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, హర్ష సాయి తప్పు చేశాడా చేయలేదా అనేది సెకండరీ, బట్ ఇలాంటివి మనం తరచుగా వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం అనమాట. పవర్ అండ్ ఫేమ్ మిస్యూజ్ అనేది మేబీ హర్ష సాయి తప్పు చేసి ఉండొచ్చు, మేబీ చెయ్యకపో ఉండొచ్చు. అది మేబీ ఆ కాల్ రికార్డింగ్ వాళ్ళ టీమే హర్ష సాయిని కొంచెం పాజిటివ్ వైపుకి దింపాలని ఆ కాల్ రికార్డింగ్ కూడా లీక్ చేసి ఉండొచ్చు అనమాట. సో అదైతే మనకు తెలియదు.
మొత్తానికైతే పోలీస్ టీం మొత్తం దిగినారనమాట. హర్ష సాయిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారనమాట. సో ఇక్కడ ఆమె వేసిన ఎలిగేషన్ ఒకవేళ ప్రూవ్ అయితే, నిజంగా హర్ష సాయి తప్పు చేసింటే అది కానీ ప్రూవ్ అయితే అనమాట, ఖచ్చితంగా హర్ష సాయిని cheating under section four twenty కింద ట్వెల్వ్ ఇయర్స్ జైలుకి వేస్తారనమాట. మేబీ నైంటీ డేస్లో బెయిల్ వచ్చేస్తుంది, అది కామన్. సో ఒకవేళ ప్రూవ్ అయితే మాత్రం ఖచ్చితంగా జైలుకే అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో ఆమె వేసిన ఎలిగేషన్ మనకైతే తెలియదు. ఒకవేళ మీకు తెలిస్తే దీని టాపిక్ తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి, నెక్స్ట్ వీడియో తీస్తాను అనమాట. అండ్ ఎవరైతే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు నచ్చిన టాపిక్ అండ్ ఈ టాపిక్లో మీకు తెలిసిన నిజం దయచేసి కామెంట్లో మీరు తెలియచేసి వెళ్ళండి అనమాట. ఉంటా, బాయ్ బాయ్, టాటా, జై హింద్.